కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం ముమ్మిడివరం నియోజకవర్గం యానాం నుండి కాకినాడ పట్టణానికి అక్రమంగా తరలిస్తున్న డీజిల్ ట్యాంకర్ ను పట్టుకున్న కోరంగి పోలీసులు సుమారు ఏడు పాయింట్ ఐదు లక్షల రూపాయల విలువ చేసే ఏడు వేల రెండు వందల లీటర్ల డీజిల్ ని సీజ్ చేశారు. ట్రాక్టర్ డ్రైవర్ అరెస్ట్ చేశారు.
నుంచి కాకినాడ వైపు డీజిల్ అక్రమంగా రవాణా అవుతుందని వచ్చిన సమాచారం మేరకు తెల్లవారుజామున ఈ రోజు అనగా రెండు రెండో తేదీన ఎస్ఐ గారు, కోరంగి ఎస్ఐ గారు మేము కలిసి పట్టుకున్నామండి. మూడు బొలెరో వెహికల్, మహేంద్ర మహేంద్ర బొలెరో వెహికల్ మూడు పట్టుకున్నాము. అవి రెండు వేల నాలుగు వందల లీటర్లు ఉన్నాయి ఒక్కొక్కటి. మొత్తం ఏడు వేల రెండు వందల లీటర్లు పట్టుకోవడం జరిగింది. అవి అక్కడ యానంలో తక్కువ రేటుకు కొని ఇక్కడ కాకినాడలో ఎక్కువ రేటుకు అమ్ముతున్నట్టు జరిగిన సమాచారం వచ్చింది. పోలీస్ వాళ్ళు కేసు నమోదు చేశారు. అలాగే మేము కూడా సిక్స్ ఏ కేసు నమోదు చేసి కేసు దర్యాప్తు పెడతాం.
మనకి ఎటువంటి అనుమతులు ఎటువంటి అనుమతులు లేకుండా, ఎటువంటి బిల్లులు లేకుండా అక్రమంగా రవాణా చేస్తున్నటువంటి డీజిల్ ఆయిల్ సంబంధించిన వ్యాన్ గురించి మాకు సమాచారం ప్రకారం మేము తెల్లవారుజామున ఈరోజు తెల్లవారుజామున ఎంఎస్ఓ గారు మేము కలిపి సంయుక్తంగా వెహికల్ చెకింగ్ చేయగా మూడు బొలెరో వెహికల్స్ యానం నుండి యానం నుండి ఎటువంటి అనుమతి లేనటువంటి డీజిల్ని పట్టుకొస్తా ఒక్కొక్క బొలెరో వ్యాన్లో రెండు వేల నాలుగు వందల లీటర్ల డీజిల్ కలిగి మొత్తం కలిపి మూడు వ్యాన్లలో తీసుకుని రావడం జరుగుతుంది. మేము పట్టుకోవడం జరిగిందండి. ఇవి యానం నుంచి కొనుగోలు చేసుకుని తక్కువ రేటుకి కొనుగోలు చేసి కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఎక్కువ రేటుకి అమ్మడం జరుగుతుంది. దీనివల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి పన్నుల రూపంలో ఎగనామం పెట్టడం జరుగుతుంది. దీనిపైన మూడాటిని మేము పట్టుకొని కేసులు కట్టి అరెస్ట్ చేయడం జరిగిందండి వాళ్ళని. అదేవిధంగా ఆ వ్యాన్లని ఆ డీజిల్ కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. తదుపరి ఇన్వెస్టిగేషన్ ప్రకారం చేస్తాం. అదే
సార్, ప్రస్తుతం ఎన్ని వందల లీటర్లు అందులో అవైలబుల్ ఉంది సార్?
ఒక్కొక్క దాంట్లో రెండు వేల నాలుగు వందల లీటర్లు, ఒక్కొక్క దాంట్లో రెండు వేల నాలుగు వందల లీటర్లు చొప్పున మొత్తం మూడు వ్యాన్లు పట్టుకున్నామండి.
దీంట్లో పాస్ లేదురా.
ఇంకా ఫర్దర్గా ఫ్యూచర్గా ఎవరైనా సరే అటువంటి కార్యక్రమాలు చేస్తే వాళ్ళపైన కూడా పట్టుకోవడం జరిగింది, కేసులు నమోదు చేయడం జరిగింది.
వాళ్ళపై నిఘా ఉంటుంది సార్ ఎప్పటికప్పుడు?
నిఘా ఎప్పటికప్పుడు నిఘా పెడతాం.